హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి బెబ్బర్లు, తెల్ల బెబ్బర్ల గుడాలు, అలసందలు అని కూడా అంటారు. ఎంతో ప్రోటీన్లు ఉన్న ఇవి ఈవినింగ్ స్నాక్స్కి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా చాలా బాగుంటాయి. అవి ఎలా చేసుకున్నామో చూసేద్దాం రండి. దానికోసం ఒక గిన్నెడు బెబ్బర్లు తీసుకొని ఒక వెడల్పాటు గిన్నెలో పోసుకొని ఒకసారి బాగా కడుక్కొని నానబెట్టేసుకోవాలి. ఇవి మొత్తం నానేలా నిండా పోసుకోవాలి నీళ్ళు. ఒక గంట సేపు నానబెట్టాలి. తర్వాత ఒక గంట తర్వాత చూడండి, ఇవి మొత్తం బాగా ఇట్లా లావుగా అయిపోయినాయి, బాగా నానిపోయినాయి. తర్వాత ఇవి ఒకసారి మళ్ళీ ఒకసారి కడిగి నీళ్ళన్నీ పంపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కుక్కర్ తీసుకొని తర్వాత దాంట్లో ఇవన్నీ వేసుకొని ఇవి అన్నీ మునిగేలా వాటర్ పోసుకోవాలి. తర్వాత దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని స్టవ్ ఆన్ చేసి గ్యాస్ మీద పెట్టుకోవాలి. మరీ ఎక్కువ ఉడకనివ్వద్దు, మరీ మెత్తగా అయితే కూడా బాగుండవు. కొద్దిగా ఒక విజిలు రెండు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత అంతలోపు నేను అయితే ఇవి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, కరివేపాకు తీసుకొని కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అంతలోపు ఇవన్నీ ఉడికిపోయినాయి చూడండి. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో రెండు స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. తర్వాత ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని ఒకసారిగా కలుపుకోవాలి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కచ్చపక్క దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కచ్చపక్క దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని కొద్దిగా అవి ఫ్రై అయ్యేంత వరకు ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో చిటికెడంతా పసుపు, మరీ ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా లైట్గా పసుపు వేసుకొని ఒకసారిగా కలుపుకోవాలి. ఇలా పలు పసుపు వేసుకొని మొత్తం కలిపేసిన తర్వాత పక్కన మనం నీళ్ళు వంపి పెట్టుకున్న బెబ్బర్లు ఉన్నాయి కదా, అవి దీంట్లోకి వాటర్ మొత్తం లేకుండా కొద్ది కొద్దిగా అన్నీ వేసుకోవాలి. ఇలా బెబ్బర్లు అన్నీ వేసేసుకున్న తర్వాత అడుగు నుంచి మొత్తం ఒకసారి కలిసేలా బాగా కలుపుకోవాలి.
మరీ మెత్తగా ఉంటే బాగుండవు, అలా అని మరీ ఉడకకుండా ఉంటే కూడా బాగుండవు. మీడియంగా ఉంటేనే బాగుంటాయి. ఇలా మొత్తం కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా. ఈ మొత్తం కలిసిన తర్వాత తర్వాత మూత తీసి దీంట్లోకి రుచికి సరిపడా ఆల్రెడీ ముందుగానే వేసుకున్నాం, మళ్ళీ ఒకసారి చూసి వేసుకోండి. తగినంత ఉప్పు, కొద్దిగా కారం వేసి మళ్ళీ ఒకసారిగా కలుపుకోవాలి మొత్తం కలిసేలా. ఈ కారం ఉప్పు మొత్తం కలిసేలా ఉంచి ఒక ఫైవ్ పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉంచాలి. ఎందుకని ఉప్పు వేసిన తర్వాత కొద్దిగా ఇట్లా అది మొత్తము ఈ బెబ్బలు అనేవి దాంట్లోనే దగ్గరకు అనేది వస్తుంది, బాగా అవుతాయి. మళ్ళీ తీసిన తర్వాత పైనుండి కొత్తిమీర వేసుకొని వదిలేస్తే సూపర్ హెల్దీ ప్రోటీన్ ఉన్న గుడాలు రెడీ. అలసంద చాట్ అని కూడా అంటారు. పైనుండి కొద్దిగా నిమ్మకాయ పిండుకుంటే ఇంకా బాగుంటుంది. ఇందులోనే పిండుకుంటే కూడా బాగుంటుంది. అట్లా కొందరు తింటారు, తినరు, అందుకని పైనుండి నేనైతే సైడ్కి తీసుకుంటాను. మా సార్ ఎక్కువ పులుపు ఇష్టంగా తినడు కాబట్టి నేను అందుకని దీంట్లోకి యాడ్ చేయలేదు. మీ ఇష్టం. ఇంకా పైనుండి వేసుకుంటే చాలా బాగుంటుంది, మధ్య మధ్యలో పుల్లగా తగులుతూ ఉంటే. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.